ఈరోజు కొన్ని విషయాలు చెప్తా మీకు. సైతానికే ఇష్టం లేదు ప్రభువుని స్తుతించటం, ప్రభువుని మయంపరచడం, ప్రభువుని ఆరాధించటం ద్వారా దేవుని శక్తి ఉత్పన్నమైంది. ఆ ఉత్పన్నమైన శక్తి వారికే రక్షణకరంగా మారిద్ది. ఎవరైతే ఆయన ఆరాధించి మహిమపరిచి స్తోత్రించి కీర్తించి ఘనపరిచారో వాళ్ళు ఆరాధించిన ఆరాధనలో దేవుడు తన శక్తిని పంపితే ఆ శక్తి వీళ్ళకి రక్షణకరంగా మారిద్ది. ఇది బైబిల్ చెప్పిన సాక్ష్యం. సైతాను మనం చేసేటువంటి కొన్ని కార్యక్రమాల మీద దాడి చేశాడు. బాగా వినండి, మీకు అర్థమయ్యేటట్టు స్పష్టంగా చెప్తాను. సైతాను సంఘములో జరిగేటువంటి కొన్ని కార్యక్రమాల మీద దాడి చేశాడు. ఏ రూపంలో దాడి చేశాడంటే బోధల రూపంలో దాడి చేశాడు. వాడి సంబంధుల్నే కొంతమందిని సంఘంలో లేపి మేము కూడా క్రైస్తవులమే అని చెబుతారు వాళ్ళు. మేము కూడా యేసు ప్రభునే నమ్ముకున్నాం, మేము ఆయన విశ్వసించాం, మేము కూడా ఆయన సేవకులమే, సేవకురాళ్లమే అని చెబుతారు. వాస్తవానికి వీళ్ళు సాతాను చేతిలో ఉంటారు. వాళ్ళు ఏవేవి సంఘమునకు క్షేమకరములో, దీవెనకరములో, రక్షణకరములో, ఆశీర్వాదకరములో ఆ సంగతులన్నిటి మీద రివర్స్గా పడగెత్తుతారు. మనం కనిపెట్టాలి ఏంటంటే, వాళ్ళు ఏవైతే చేయొద్దు అని చెబుతున్నారో, సాతాను వేటి వేటినైతే సంఘములో లేకుండా చేయాలని చూస్తున్నాడో వాటిని గురించి మనం ఆలోచించాలి. ఒకదాన్ని వాడు చేయొద్దు అంటున్నాడంటే మనం ఖచ్చితంగా దాని గురించి ఆలోచన చేయాలి. ఏదైతే వాడు చేయొద్దు అని అడ్డగిస్తున్నాడో దానిలో వాడికి నష్టం కలిగించేది, మనకు లాభం కలిగించేది ఏదో ఉంది. అందుకే వాడు దాన్ని చెయ్యొద్దు, అది చెయ్యొద్దు అని మనుషుల చేత అనిపిస్తాడు, ఒక సిద్ధాంతం చేస్తాడు, కొంతమంది బోధకుల చేత దానికి వ్యతిరేకంగా ప్రసంగాలు కూడా చేపిస్తాడు. వాటిలో ఒకటి దేవుని సన్నుతించుట, ఆరాధించుట, పాడుట, కీర్తించుట, మహిమపరచుట అనేది. సాతాను కల్పించినటువంటి బోధలలో, సంఘములో సాతాను తీసుకొచ్చినటువంటి దయ్యపు బోధలలో ఒక బోధ దేవునిని అద్భుతంగా ఆరాధించే ప్రక్రియను నిషేధించటం.
కొన్ని సంఘాల వారు ఈ బోధను తెర మీదికి తీసుకొచ్చారు. ఒకప్పుడు ఇవి అక్కడక్కడక్కడక్కడ బోధించబడ్డాయి. ఈరోజు అందరికీ చేతిలో సెల్ ఫోన్ అందుబాటులోకి వచ్చింది. ఒకప్పుడు టీవీ ద్వారా వర్తమానాలు వచ్చాయి. ఆ టీవీలలో కొంతమంది దుర్బోధ చేశారు. ఇప్పుడు సెల్ ఫోన్ వచ్చేసింది. ఎవడికి వాడే రాజు, ఎవడికి వాడే ఛానల్ పెట్టుకున్నాడు, అంత ఫ్రీ కదా. ఇక ఎవడికి తోచిన బోధ వాడు చేస్తా ఉన్నాడు ఛానళ్ళలో, టీవీ, సెల్ ఫోన్లో, యూట్యూబ్ ఛానళ్ళలో. ఎవడు విన్న బోధ వాడు, ఎవడికి తోచిన బోధ వాడు చేస్తా ఉన్నాడు. అందులో కనిపించిన ప్రతి బోధకు చెవియొగ్గకుండా జాగ్రత్త పడాలి. అందులో ప్రప్రథమంగా వాడు దేని మీద అయితే దాడి చేస్తున్నాడో ఆ బోధలన్నిటినీ నేను గుర్తించాను. ఏదేదే వాడు దాడి చేశాడో దాని గురించి మనం జాగ్రత్తగా ఆలోచించాలి. అది మనకు చాలా ఇంపార్టెంట్ అన్నమాట, చాలా ప్రాముఖ్యం. అలా వాడు దాడి చేసిన బోధలు తడవకొకటి తడవకొకటి మీ దృష్టిలో తెస్తా. అదే ఓ పనిగా పెట్టుకున్న దేవునికి స్తోత్రం. వాళ్ళ బోధలు తీసుకొచ్చి మాకు చెబుతావా, మాతో ఏం చెప్పవా, మాకు సంబంధించిన ఏం చెప్పవు అంటే, నేను అందించే ఈ సందేశంలో నీకు కావలసిన సమాధానం దేవుడే ఇస్తాడు. అలా సిద్ధ మనసు కలిగి విను, తప్పకుండా నీకు అందిద్ది. ఇలాగ మనకి ఆశీర్వాదకరమైన వాటిల్లో ఒకటి కీర్తనలతో సంగీతములతో దేవునిని ఆరాధించుట. కొన్ని సంఘాల వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వాయిద్యాలు వాయించరు. ఇక మందిరంలో పోయి కూర్చున్న కాడి నుంచి ఇక మొదలుపెట్టి ఏం ఉండవుగా, తప్పెట్లు తాళాలు ఏం ఉండవుగా, చిన్నగా ఆ పాటని సాగదీసి మేము పాడుతున్నాం అంటారు. కానీ ఆ పాట మొదలుపెట్టి అయిపోయేటప్పటికి నిద్రపోతే అప్పుడు అడగటమే. ఇప్పుడు ఏ సంగీతం లేదు, ఏ వాయిద్యం లేదు, ఏమీ లేదు. ఇప్పుడు సంగీతం వాయిద్యం ఏమీ లేకుండా 10 మంది కూర్చొని వాళ్ళలో ఒక ఆయన పాట పాడుతున్నాడు ఇలాగా, నడిపించు నా నావా నడి సాంద్రమున దేవా. ఈ పాట పూర్తయ్యేటప్పుడు కూర్చున్నోడు నిద్రపోకుండా ఎవడన్నా ఉంటారా? ఉంటారా? నేను పాటను ఎగతాళి చేయట్లా. పాట ఏబి మాసిలామణి గారు రచించిన పాట, అద్భుతమైన సందేశం ఉన్న పాట, నాకు చాలా ఇష్టమైన పాట. ఇప్పుడు నేను పాడిన పాట. Praise the Lord. Drum కొట్టేవాడు ఉన్నాడు, ఈ కంజర వాయించేవాడు ఉన్నాడు, ఏం చేయకూడదు, హల్లెలూయా అని కూడా అనకూడదు.
మళ్ళీ వాళ్ళు ఏమంటారు తెలుసా? ప్రపంచకంలో మా సంఘమే నిజమైన సంఘం, మాది క్రీస్తు సంఘం అంటారు. ఏం సంఘం? మా సంఘమే సంఘం, మాది క్రీస్తు సంఘం. వీళ్ళు చేసే బోధలలో ఒక బోధ ఏమిటంటే, సంగీతములో వాయించరాదు, ఆరాధన అనేది హడావిడిగా ఉండకూడదు, అల్లరిగా ఉండకూడదు, నిశ్శబ్దంగా ఉండాలి అని ఒక బోధ తెర మీదకి తెచ్చారు. అది వీళ్ళు ఈ బోధన ఎందుకు తీసుకొచ్చారు, ఎందుకు అసలు ఇట్లాంటి బుద్ధి పుట్టింది వీళ్ళకని ఆలోచన చేస్తే, నాకు తెలిసిన సంగతి ఏంటంటే, అసలు సైతానుగాడికి ఇష్టం లేదు ఆరాధించటం. మనం సైతానుగాడికి ఇష్టం లేదు మనం దేవుణ్ణి ఆరాధించి పరిశుద్ధాత్మను పొందటం, శక్తితో నింపబడటం, దేవుని బలాన్ని పొందుకోవటం అనేది లూసిఫర్ గాడికి ఇష్టం లేదు. అందుకని వాడేం చేశాడంటే కొంతమంది బోధకుల్ని తెర మీదకి తెచ్చి వాళ్ళ ద్వారా క్రైస్తవ సంఘంలో దేవుణ్ణి ఆత్మతో, సంగీతములతో, చక్కని పాటలతో ఉజ్జీవంగా ఆరాధించటాన్ని నిషేధింపజేశాడు వాడు. అలా ఎవరైనా ఆరాధిస్తే, అలా ఎవరైనా మయంపరిస్తే, అలా ఎవరైనా కీర్తిస్తే వాళ్ళు దురాత్మ చేత శోధించబడుతున్నారని ప్రసంగాలు చేశారు. బాయ్ జాగ్రత్తగానండి, అలా ప్రసంగాలు చేశారు. కొంతమంది ఏమో అసలు వాయించొద్దు, అసలు ఏ సప్పుడు చేయొద్దు, ఇప్పుడు నేను ఇందాక చెప్పిన పద్ధతిలో చేయాలని. ఈ పాట ఎట్టుందో ఆ సంఘం అట్నే ఉంటుంది, అట్నే ఉంది. స్తోత్రం. ఎట్టున్నా మాకు అనవసరం, మేము మాత్రం దేవుణ్ణి ఉజ్జీవంగా ఆరాధించామని వాళ్ళు ఫిక్స్ అయ్యారు అన్నట్టేమో కొంతమంది తయారయ్యారు. అసలు ఇందులో సత్యం ఏది? ఈ ఇలాగా ఆరాధించొద్దు, ఇలా సంగీత వాయిద్యాలు వాయించొద్దు అనే వాళ్ళు ఏ వచనాలు చూపించి ఆరాధించొద్దు అంటున్నారో కొన్ని చూద్దాం. వాటిలో మొట్టమొదటిది, వీళ్ళ వాదనలో మొదటి విషయం ఏంటంటే, సంగీత వాయిద్యములు కయీను సంబంధులు కనిపెట్టినాయి. ఆదికాండం మీరు చూస్తే సంగీత వాయిద్యాలు వాయించొద్దు అనేవాళ్ళు దేన్ని బట్టి ఆ మాట చెబుతున్నారంటే,
4వ అధ్యాయం 21వ వచనం.
ఆదికాండం 4వ అధ్యాయంలో 20 పాడే గుడారములలో నివసించు వారికి మూల పురుషుడు. అతని సహోదరుని పేరు యూబాలు. ఇతడు సితారాను సానికను వాడుక చేయు వారందరికీ మూల పురుషుడు. సానిక అంటే పిల్లన గ్రోవి, సితారా అంటే మీకు తెలుసుగా. వీటిని ఎవరు తీసుకొచ్చారు లైన్లోకి? కయీను సంతతి. కయీను శపించబడిన వాడు కనుక వాని సంతతి శాపగ్రస్తులు. ఆ శాపగ్రస్తుల నుండి వచ్చినటువంటి వాయిద్యములను మనం వినియోగించరాదు. అసలు మ్యూజిక్, సంగీత పరికరాలు కనిపెట్టింది వాళ్ళు కాబట్టి మనం వాటిని వాడకూడదు అంటారు.
మళ్ళా దీనికి వాళ్ళు చూపించే రెండో వచనం ఏంటంటే ఆమోసు గ్రంథం. ఒకసారి తీసుకోండి, బైబిల్ ఉన్నోళ్ళు తీసుకోండి. వాయించొద్దు, పట్టించుకోవద్దు, ఆ సంగీత విద్యలు మనకొద్దు అని చెప్పేవాళ్ళు చూపించే మరొక వచనం ఆమోసు గ్రంథం. ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 21వ వచనం నుంచి, లేకపోతే 22వ వచనం నుంచి చదువుదాం.
నాకు దహన బలులను నైవేద్యములను మీరు అర్పించినను
నేను వాటిని అంగీకరింపను,
సమాధాన బలులుగా మీరు అర్పించు క్రొవ్విన పశువులను నేను చూడను. మీ పాటల ధ్వని నా యొద్ద నుండి తొలగునీయుడి.
మీ పాటల ధ్వని నా యొద్ద నుండి తొలగనీయుడి,
మీ స్వరమండలముల నాదం వినుట నాకు మనస్సు లేదు.
మీ స్వరమండలముల నాదము వినుట నాకు మనస్సు లేదు అన్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? మన పాటల ధ్వనిని, సంగీత వాయిద్యాల ధ్వనిని దేవుడు అసహించుకుంటున్నాడు. కాబట్టి మొదటి కారణం, సంగీత వాయిద్యాలను కనిపెట్టింది కయీను సంబంధులు కాబట్టి సంగీత వాయిద్యాలన్నీ కయీను సంబంధులవే. ఆ శాపగ్రస్తులు కనిపెట్టినే మనం వాయించకూడదు, ఒకటి. రెండోది, ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 22లో మీ పాటల ధ్వని నా యొద్ద నుండి తొలగనీయుడి, మీ స్వరమండముల నాదము వినటం నాకు మనస్సు లేదు అని దేవుడు అన్నాడు. కాబట్టి మనం సంగీత వాయిద్యాలు వాయించకూడదు. అలాగే పాత నిబంధనలో మరి ఈ వచనాలు చూపించారు వీళ్ళు. మరి అట్లయితే కీర్తనల గ్రంథము 150వ కీర్తనలో దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించండి అనే పాట తెలుసుగా మీకు. రోగుతాళాలతో, గంభీర ధ్వనులతో దేవుని సన్నుతించమన్నాడు. తంత్రి వాయిద్యములతో, పిల్లన గ్రోవులతో వాయిద్యాలను వాయించుచు స్తుతించమని చెప్పాడు కదంటే అది కొత్త నిబంధన, పాత నిబంధన? అది పాత నిబంధన. పాత నిబంధన రద్దయిపోయింది కదా, కాబట్టి పాత నిబంధనను మనం ఫాలో అవ్వకూడదు. క్రొత్త నిబంధనలో ఎక్కడన్నా చెప్పాడా? కొత్త నిబంధనలు ఎక్కడైనా మీరు వాయిద్యాలు వాయించుచు పాటలు పాడండి, దేవుని ఆరాధించండి అని ఎక్కడన్నా చెప్పాడా? క్రొత్త నిబంధనలో చెప్పింది ఏంది? ఆరాధించేవారు ఆత్మతోనూ, చెప్పండి అందరు పెద్దగా, ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించమన్నారు కానీ వాయిద్యములతో ఆరాధించమని చెప్పలా. అయితే ఇలాంటి వాళ్ళు మీకు తగిలితే మీరు చెప్పాల్సిన సమాధానం నేను చూపిస్తాను మీకు ఇప్పుడు. దేవునికి స్తోత్రం. కాపరిగా నేను ఉన్నాను కాబట్టి ముందే మీకు సమాచారం ఇస్తున్నా. క్రొత్త నిబంధనలో కూడా సంగీతములతో దేవునిని మహిమపరచమని కొన్ని చోట్ల ఉంది. మచ్చు తునకలాగా ఒక 3 చూపిస్తా మీకు. మొట్టమొదటిది ఎఫెసీ పత్రిక.
ఎఫెసీ పత్రిక ఒకసారి చూడండి. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 19వ వచనం. అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. 5:19 అండి. అయితే ఆత్మపూర్ణులై ఉండండి, ఒకనినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ. చదువు.
ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు.
వీళ్ళు అంటారు, చెప్పండి చెప్పండి, అక్కడ ఏమన్నాడు? మీ హృదయములలో ప్రభువుని గూర్చి పాడుచు కీర్తించుచు అన్నాడే. మీ హృదయములలో అన్నాడు కానీ బయటికి అనలేదుగా అని వాదిస్తారు ఈ మేధావులు. అప్పుడు వాళ్ళకి మీరు చెప్పాల్సిన సమాధానం ఏంటంటే అక్కడ ఉన్న వచనాన్ని విడగొట్టి చూడాలి. 19వ వచనం, అయితే ఆత్మపూర్ణులై ఉండండి, ఒకనినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు. ఆత్మ సంబంధమైన పాటలు పాడుచు ఒకరినొకరు హెచ్చరిక చేయాలట. హెచ్చరించుచు. అలా హెచ్చరించేటువంటి విషయాలు, దేవుని కొరకు రేపేటువంటి విషయాలు పాటల ద్వారా మీరు పాడొచ్చు. అలాంటి సందర్భంలో సంగీతములు కూడా మీరు వాయించొచ్చు. ఇక్కడ సంగీతాల ప్రస్తావన వచ్చిందా లేదా? పాటలకు సంగీతములు జోడించి పాడి హెచ్చరించాలి, ఆరాధించాలి, మహిమపరచాలి, కీర్తించాలి. పాటకి మ్యూజిక్, పాటలో సందేశం, పాటలో ఆరాధన, పాటలో హెచ్చరిక, పాటలో దిద్దుబాటు, పాటలో ప్రోత్సాహం, పాటలో దేవుని మహిమపరచుట. అలా పాడేటప్పుడు వెనక వీటి ఫాలోయింగ్ కూడా ఉండాలనే సంగతి చెప్పకనే చెప్పినట్టు. ఓకేనా? జస్ట్ పేజీ తిప్పండి. ఫిలిప్పీ పత్రిక పక్కన కొలసై పత్రిక ఉంటుందో ఒకసారి తీయండి. 3వ అధ్యాయము, కొలసై పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం చదవండి.
సంగీతములతోనూ
మరియు కృతజ్ఞులై ఉండుడి, సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి.
ఒకనికి ఒకడు.
ఇక్కడ కూడా సంగీతములతో అని మొదలుపెట్టాడు. ఇక్కడ కూడా మ్యూజిక్ ప్రస్తావన ఉంది. అంటే చక్కని సంగీతములు వాయించి చక్కగా దేవుని మహిమపరుస్తూ ఒకడికొకడు బోధించుచు బుద్ధి చెప్పుకొనుచు హెచ్చరించుచు దేవుని మహిమపరచొచ్చు. స్తోత్రం చెబుతారా ఒకసారి? రెండు చేతులు ఎత్తి పెద్దగా.